కల్పిస్తాము. సో ఇప్పుడు ఉన్నది ఇంకా ఎక్కడన్నా స్టిల్ డౌట్స్ ఉన్నా కూడా, ఇంకేమైనా సమాచారం కావాలన్నా కూడా క్షేత్రస్థాయిలో మీరు ఫేస్ చేసినటువంటి సమస్యలు కూడా దృష్టికి తీసుకొచ్చినట్టు తప్పకుండా వాటి మీద కూడా మాట్లాడి సవ్యంగా ఈ యొక్క ఈ ప్రొక్యూర్మెంట్ అనేది అందరం బాధ్యతాయుతంగా పనిచేసుకొని మరి పూర్తి చేసినట్టయితే నిర్వహించి ఎటువంటి లోటుపాటు లేకుండా మరి రైతు యొక్క ధాన్యాన్ని మనం కొనాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి గతంలో లాగానే ఈసారి కూడా మంచిగా జరుగుతుందని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి.
వస్తారు తీసుకుపోయి ఆ రెండు రోజులు మూడు రోజులు ఎండబెట్టుకోవడం పెట్టుకోవడం అనుకోకుండా వర్షం టార్పాలిన్ జరుపుకుని ఉండవు. వర్షం అనుకోకుండా వర్షం వచ్చి తడిసినాయని మళ్ళీ రైతులు ఇబ్బంది పడడం, తర్వాత మిల్లర్స్ చూసుకోకపోవడం అనేది అంటే
కంపల్సరీ మరి లీగల్ మెట్రో మెట్రాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు సీల్ చూసేసి మీరు సర్టిఫై చేయాలి. కాబట్టి ఇంతకుముందు డీసీఓ గారు అండ్ పీడీడీఆర్డీఓ గారు కూడా ఒక ఓపెనింగ్ షెడ్యూల్ డిజైన్ చేసుకున్నారు. ఈ ఓపెనింగ్ షెడ్యూల్లో కూడా ఈసారి కొన్ని చేంజెస్ ఉన్నాయి. కొన్ని సెంటర్స్లకి కొంచెం అడ్వాన్స్లో ఓపెన్ చేస్తున్నాము. That is state wide ప్రక్రియ, because చాలా స్ట్రిక్ట్ స్టేట్ డైరెక్షన్స్ ఉన్నాయి to open the centers well in time. So దానివల్ల డీసీఓ గారు అండ్ పీడీడీఆర్డీఓ గారు కూడా ఒక ఓపెనింగ్ షెడ్యూల్ డిజైన్ చేశారు date wise. As per that schedule, with whatever is submitted to the government, same schedule వారీగా మీరు అన్ని యాక్టివిటీస్ కూడా సర్టిఫికేషన్ కావచ్చు, ఏదైనా కావచ్చు, దాని ప్రకారం డిజైన్ చేయండి.
ఎఫ్ఏక్యూస్ వచ్చిన తర్వాత ఏఈఓ గారు సర్టిఫై చేసిన తర్వాత మాత్రమే ఫీల్డ్లో మీరు గన్నీ బ్యాగ్స్ ఇవ్వాలండి. అలానే ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే మనము సెంటర్లు ఓపెన్ చేసేటప్పుడు కంపల్సరీ ఎంసీసీ గైడ్లైన్స్ మనం ఫాలో అవ్వాలండి. మనం మోరల్ కోడ్ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్లో ఉన్నాం కాబట్టి ఎవరిని మనము ఇన్వైట్ చేయకుండా ఎంసీసీ రూల్స్ను వయలేట్ చేయొద్దండి. అలానే టైం టు టైం ఏవైతే ఆదేశాలు వస్తున్నాయో ఆ ఆదేశాలను మేము పాటిస్తూ మా ఐకేపీ సెంటర్స్ ద్వారా ధాన్యాన్ని కొనుగోలు చేస్తామని.
ఇప్పుడు అవన్నీ ఎంసీసీలో ఉన్నాం కాబట్టి ఎవరు కూడా ఓన్లీ అఫీషియల్స్ వచ్చి ఓపెన్ చేస్తారు, మీ అంతా మీరు చేసేయండి, లేకపోతే అంతే. అంతేగాని ఎవరు కూడా పొలిటికల్ కొబ్బరికాయ కొట్టండి లేకపోతే రండి అని ఎక్కడ కూడా పిలవద్దు, వాళ్ళు ఎక్కడ కూడా ఎంటర్ కావద్దు. అక్కడ మనం మనకు ప్యాడీనేమో దొడ్డొడ్డు వస్తుంది. మనకు అక్కడ సివిల్ సప్లై కమిషన్ ఆఫీస్లో మనం కానీ ఎఫ్సిఐలో కానీ మనం ఎంట్రీ ఏమి కనిపిస్తుంది, సన్నోట్లు కనిపిస్తున్నాయి. దానికి మనకు వాళ్ళు సన్న బియ్యం అలాట్ చేస్తే మనం మిల్లర్ సన్న బియ్యం పెట్టలేకపోతాం. కాబట్టి ట్యాబ్ ఎంట్రీ చేసేటప్పుడు జాగ్రత్తగా చేసుకోండి. ట్యాబ్ ఎంట్రీ ఆపరేటర్స్ ఎవరైతే ఉంటారో అది మీరు ట్రైనింగ్ మీరు క్లియర్ ఇవ్వాలి మనకు. ఇది ఇష్యూస్ మన కమిషన్.
డ్రింకింగ్ వాటర్ అరేంజ్మెంట్స్, కొంచెం మినిమం మెడికల్ అరేంజ్మెంట్స్ చేస్తే కూడా బాగుంటుంది. Because కొన్ని కొన్ని సంవత్సరాల కింద మనకి మినిమం ఈ O R S and that type of arrangements కూడా చేసాము. What whatever is possible at the field level, the highest heat డేస్లో మీరు కొన్ని మినిమల్ మెడికల్ అరేంజ్మెంట్ మీ విలేజ్లో ఉన్న ఆశా ఏఎన్ఎంస్తో కోఆర్డినేట్ చేసుకొని హైయెస్ట్ ట్రాఫిక్ డేస్లో కొంచెం కోఆర్డినేట్ చేస్తే కూడా బాగుంటుంది. ఎందుకంటే అప్పుడప్పుడు ప్రతి సంవత్సరం సమ్మర్లో కూడా ఇలా కొన్ని ఇన్సిడెంట్స్ జరుగుతాయి.
కొన్ని heart problem type of issues, తర్వాత other type of dehydration issues కూడా జరుగుతాయి. So I request all center incharges, ఇవి మినిమల్ మెడికల్ ప్రికాషన్స్ అయితే తీసుకోండి. And one of the more important points, ఈ M C C related model code of conduct, Lok Sabha election related model code of conduct provisions చాలా important and very very strict, and there shall be no exemption. Last time assembly elections కూడా కొన్ని కేసెస్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ దృష్టిలో వచ్చినాయి, and those violation cases were treated very seriously, and ఇప్పుడు suspensions and other types of disciplinary actions కూడా తీసుకోవడం జరిగింది. So I request all of you that మీరు మీరు yourself first corrective action తీసుకోవడం, అట్ the same time మీ సెంటర్స్లో ఉన్న అందరికీ కూడా సెన్సిటైజ్ చేయించడం. విలేజ్ లెవెల్లో నో పొలిటికల్, తర్వాత మండల్ లెవెల్లో no political functionaries to be invited at any of the center openings, and బ్యానర్స్లో కూడా no political symbol, no photos, no nothing కూడా మీరు మెయింటైన్ చేయండి.
ఈయన ఓన్లీ ఇందులోనేమో అందులో ఐదు పెట్టినారు. రోజు మూడు మూడు సిక్స్ పోతే
సెవెన్ వెహికల్స్ వెళ్తాయి సార్ దీనికి.
Seven eighty six.